అందరికీ నమస్కారం. రాజకీయ పార్టీలు కార్యకర్తల్ని బలిపశువులుగా వాడుకుంటున్నాయి. ఎస్పెషల్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని. మిగిలిన రాష్ట్రాల సంగతి పక్కన పెడితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి పార్టీ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని బలిపశువులుగానే వాడుకుంటున్నాయి. కార్యకర్తలేమో పార్టీ బాగుండాలి, మా నాయకుడు బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటే, కానీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు మాత్రం కార్యకర్తల గురించి ఆ విధంగా ఆలోచించట్లేదు. ఈ మధ్యకాలంలో రాజకీయం బాగా వరస్ట్ అయిపోయింది. ఎంత అంటే ఒకప్పుడు రాజకీయాలంటే కాస్తో కోస్తో మంచి కనిపించేది, ఎంతో కొంత కనిపించేది. రెండు పార్టీల మధ్యన విమర్శలు ఉండి అవతల పార్టీ వాళ్ళు కూడా ప్రతి విమర్శలు చేసుకునేవారు. ఇప్పుడు విమర్శలు అంటే ఏంటంటే వ్యక్తిగత దోషంలే. ఇక్కడ కార్యకర్తలు ఏ పార్టీ కార్యకర్త అయినా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీ పార్టీలో ఉన్నటువంటి ఏ నాయకుడైనా పై స్థాయి నుంచి కింద స్థాయి నాయకుడి వరకు ఎవరన్నా బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళ మాట్లాడిన మాటల్లో తప్పులుంటే కనుక ఒకసారి మీకు మీరే సమీక్షించుకోండి. మీ కుటుంబ సభ్యులకే అప్లై చేయండి అది మీ నాయకుడు మాట్లాడింది. సో అది మీకు తప్పు అనిపించింది అనుకో, మీరే దాన్ని వ్యతిరేకించండి, మీ నాయకుడిని మీరే వ్యతిరేకించండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే అవతల పార్టీలో ఉన్నటువంటి నాయకుల కార్యకర్తలు వచ్చి వీళ్ళ మీద దాడులు చేయరు. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మాట అన్నటువంటి నాయకుడు, పడ్డటువంటి నాయకుడు బాగానే ఉంటున్నాడు. ఈ పార్టీలోని కార్యకర్తలు ఆ పార్టీలోని కార్యకర్తలు కొట్టుకు చేస్తున్నారు, కేసుల్లో ఇరుక్కుంటున్నారు, వీళ్ళే అడుక్కుపోతున్నారు, కార్యకర్తలే అడుక్కుపోతున్నారు. మా నాయకుడిని అంటారా అని చెప్పి అవతల పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు దూక్కుంటూ వచ్చేస్తున్నారు, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇదే సిచ్యువేషన్ అండి. అధికారంలో ఉన్న పార్టీ కార్యకర్తలైనా అధికారంలో లేని పార్టీ కార్యకర్తలైనా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీ నాయకులు కరెక్ట్గా ఉన్నారా లేదా, మీకు ఏదన్నా పని అడిగితే చేసి పెడుతున్నారా లేదా. మీరు అడిగే పనులు కూడా ఏముండవు, చిన్న చితక పనులు ఉంటాయి. ఎక్కడన్నా ఉద్యోగం వేయించండి, లేకపోతే మా పిల్లోడికి పలానా సీట్ ఇప్పించండి, ఏదన్నా ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్కి ట్రీట్మెంట్ పంపించండి అని చెప్పి సిఫార్సులు కోరడం, ఇట్లాంటివే కార్యకర్తలు అడుగుతారు. ఇటువంటి అడిగినప్పుడు మీ నాయకుడు ఏమన్నా చేస్తున్నాడా చేయట్లేదా, అదే అధికారంలో ఉన్నప్పుడైనా అధికారంలో లేనప్పుడైనా మీ ఎమ్మెల్యే అయినా లేకపోతే మీ నియోజకవర్గ ఇన్ఛార్జీలైనా లేకపోతే ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కార్యకర్తలను పట్టించుకుంటున్నారా లేదా మిమ్మల్ని మీరే ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. రెండు పార్టీలు ఉంటాయండి, రెండు పార్టీలకి రెండు వర్గాల కార్యకర్తలు ఉంటారు. ఈ రెండు పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఒకరినొకరిని దూషించుకుంటారు. దూషించుకుంటూ ఉంటే ఈ కార్యకర్తలు కింద ఉన్నటువంటి కార్యకర్తలు మా వాడిని అంటావా మా వాడిని అంటావా అని చెప్పి కొట్టుకుంటూ ఉంటారు. దీనివల్ల రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ లేకపోతే మీకు కానీ ఏమన్నా మంచి జరుగుతుందా?
మినిమం కామన్ సెన్స్ ఉండట్లేదు అసలు, మినిమం కామన్ సెన్స్ ఉండట్లేదు. ఒకప్పుడు సినిమా హీరోల గురించి ఈ విధంగా కొట్టుకునేవారు, ఇప్పుడు అది రాజకీయ నాయకుల దాకా వచ్చేసింది. ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు కార్యకర్తలు విచ్చల వీడిగా పెచ్చిపోయారు రాష్ట్రంలో. దానివల్ల మిగిలిన కార్యకర్తలు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది రాష్ట్రానికి మంచిది కాదు, రాష్ట్ర ప్రజలకు మంచిది కాదు, మీకు మంచిది కాదు. ఇటువంటి వాతావరణం అస్సలు ఉండకూడదు రాజకీయాల్లో. ఉంటే కనుక గొడవలే జరిగితే తప్ప రాష్ట్రానికి ఉపయోగపడే పనులు అయితే జరగవు. కార్యకర్తలు అనే వాళ్ళు గుడ్లో మెల్లగా పార్టీ ఏది చెప్తే అదే కరెక్టో, మా నాయకుడు ఏది చెప్తే అదే కరెక్టో, మా నాయకుడే తోపు అని ఆలోచించుకోకుండా మీలో ఏమన్నా తప్పులు ఉంటే కనుక, మీ నాయకుల్లో ఏమన్నా తప్పులు ఉంటే కనుక, పార్టీలో ఏమన్నా తప్పులు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా క్వశ్చన్ చేయగలిగితేనే మీరు పార్టీకి మంచి చేసినట్టు, రాష్ట్రానికి మంచి చేసినట్టు, మీకు మీరు మంచి చేసుకున్నట్టు, మీ పిల్లలకు మంచి చేసినట్టు, మీ తర్వాత తరాలకు మంచి చేసినట్టు. నేను అన్ని పార్టీల కార్యకర్తల గురించి చెప్తున్నా, ఎందుకంటే ఏ ఒక్కడో సరిగ్గా లేడు. చెత్త పనులు చేసే నాయకుల్ని సపోర్ట్ చేసాడు అనుకో, వాడు మా కులపోడు, వాడు మతస్థుడు అని చెప్పి సపోర్ట్ చేస్తే కనుక ఈరోజు వాడిని ఏమన్నా అన్నాడు, పక్క పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కామెంట్ చేశాడు, రేపొద్దున్న నిన్నే కామెంట్ చేస్తాడు. నువ్వు ఆఫ్టర్ ఆల్ అడిగి కార్యకర్తవే, నువ్వు పోతే ఇంకొకడు వస్తాడు అనుకుంటావు. అలా అనుకోకూడదు అంటే కనుక కార్యకర్తలందరూ ఒకే తాటి మీద ఉండి నాయకులు మీ మాట వినేటట్టు చేసుకోవాలి. మీ అవసరాలు ఏంటో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. అంతేగాని వాడు ఏదంటే అది గొర్రెల్లా తల ఊపిచ్చేసి అవతల మీదకి దాడులకు వెళ్ళిపోకూడదు. కార్యకర్తల విషయంలో అయితే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళని గొర్రెలుగానే వాడుకుంటున్నారు.